Top nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సఖీ కేంద్ర ఆవరణంలో జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ అలింకో సంస్థ ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ పి అమరేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ దివ్యాంగులకు మంగళవారం ఉచిత సహాయ ఉపకరణాలు పంపిణీ చేశారు. జిల్లాలో సున్నా నుంచి పద్దెనిమిది ఏళ్ల లోపు వివిధ లోపాలతో బాధపడుతున్న వారిని గత సంవత్సరం ఆగస్టు నెలలో పరీక్షలు నిర్వహించి నూట రెండు మంది దివ్యాంగులకు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో రెండు వందల ముప్పై మూడు పరికరాలు పంపిణీ చేశారు. వీటిలో డెబ్బై ఎనిమిది వినికిడి పరికరాలు, ఇరవై రెండు చక్రాల కుర్చీలు, ముప్పై ఆరు సిపి కుర్చీలు, పదహారు రొలేటర్స్, ఇరవై చంక కుర్చీలు, ఐదు బ్రెయిలీ కిట్స్, రెండు సుకన్య కేన్ కిట్స్, తొంభై మూడు ఎంఎస్ఐ ఈడీ కిట్స్, తొమ్మిది ఫుట్ ఆర్డోర్లు పంపిణీ చేశారు. ఇక అనంతరం అదనపు కలెక్టర్ పి అమరేందర్ మాట్లాడుతూ దివ్యాంగ చిన్నారులు జీవితంలో ఉన్నత స్థానానికి రావాలంటే కేవలం విద్య ఒక్కటే మార్గనిర్దేశం అవుతుందని అదనపు కలెక్టర్ అన్నారు.
Thank you sir. Parents అలాగే విద్యార్థులు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉండండి అన్న, ఒక ఫోటో తీసుకున్నాను.
Thank you madam. చప్పట్లు చేయాలి గట్టిగా. Thank you madam, thank you so much. మనందరం కూడా సంతోషంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం. అలాగే అలింకో సంస్థకు సంబంధించినటువంటి డాక్టర్స్ను కూడా వేదిక మీదకి.
సరిత గారు కదా, సునీత సునీత గారికి, డాక్టర్ గారు ఎల్ఎంకో డాక్టర్ విక్రమ్, ఇక్కడికి చేసిన అందరికీ తల్లిదండ్రులు మంచి తల్లిదండ్రులు అవుతారని, మీ పిల్లలు కూడా ఎవరైతే ఇక్కడికి వచ్చిండ్రో వారందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని, అంగవైల్య వైకల్యం అనేది మర్చిపోయి, ఇంకోటి వీటికి మనకు ఇది బర్డ్స్ అనేది ఒకటి ఉంది కదా, తిరుమలలో బర్డ్స్ అనేది హాస్పిటల్ ఉంది కదా, ఏదైనా అవసరం అయితే అంటే మరీ ఇబ్బంది అయితే వాటికి ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటాము కదా, అవి కూడా ఏదైనా ఉంటే వాడికి అంటే మూవ్ కావడానికి అది ఒకటి ఉంది కదా, అంతే కదా. ముందు మనం కష్టపడాలి, కష్టపడి సంపాదించుకుని సంపాదించుకొని చేసిన తర్వాత ప్రభుత్వం వైపు చూడాలి. చాలా మందికి ఇప్పుడు ఇన్ని పథకాలు ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా మందికి కూడా తెలియదు, తెలుస్తుందా తెలియదు, చాలా మందికి తెలియదు. జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అన్ని భగవంతుడు మనకి ఇచ్చిన ఇట్లా పుట్టించిన ఒక సమస్య లేదు కదా. మీరందరూ ఇక్కడికి వస్తారా?
మీరందరూ కోటీశ్వరులలో పుట్టారనుకోండి, ఎవరు రారు. అట్లేమో అనుకోవద్దు. మనం భగవంతుడు అనేది జన్మ ఇచ్చిన తర్వాత ఉన్నోళ్ళు సరే, దాని గురించి మనం ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే ఒక మనిషిగా మనం పుట్టిన తర్వాత మళ్ళీ మనం పెళ్లి చేసుకోవడం, పిల్లల్ని కనడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వికలాంగులు ఎందుకు పుడతారంటే మనకు దగ్గర దగ్గర సంబంధాలు చేసుకుంటున్నప్పుడు, అంటే ఇప్పుడు తగ్గిపోయింది, ఇదివరకులాగా మేనవాళ్లలో పెళ్లి చేసుకోవడం అనేది చాలా వరకు తగ్గింది. అదొక కారణం. ఇంకో కారణం ఏముంటుందంటే, ఇంకో ముఖ్యంగా ఒక అమ్మాయికి వయసు పద్దెనిమిది సంవత్సరాలకు పైనే పెళ్లి కావాలి. ఈరోజు కూడా ఎంత బాధాకరం అంటే, మొన్న కూడా పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే పోలీసులు వెళ్ళి ఆపడం జరిగింది. అది అది ముఖ్యమైన కారణం మనం తెలుసుకోవాలి. ఒక అమ్మాయి పిల్లల్ని కనడానికి వయసు ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చిన కాకపోతే ఏం జరుగుతుంటుందంటే, మనం ఒక మంచి కుటుంబంలో పుట్టినామనుకోండి, మంచి అంటే డబ్బులే, ఇక వేరే ఉండదు. మంచి అంటే పైసలే, ఇంకే ఇంకే ఉండదు. కాకపోతే ఏంటంటే అవన్నీ వసతులు బాగున్నా కూడా ఈరోజు మనం ప్రపంచాన్ని చూస్తున్నాం కదా, పైసలు ఉంటేనే సమస్యలు వస్తున్నాయి. పైసలు లేకపోతే వాస్తవంగా ఏ సమస్య ఉండదు. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం చిన్న వయసు ఉన్నవాళ్ళు కాబట్టి నేను చెప్పేది మీకు అర్థం కాదు. వాస్తవంగా పైసలు ఉంటేనే సమస్య వస్తుంది, పైసలు లేకున్నా కూడా సమస్య వస్తుంది. కాకపోతే మనిషి జన్మ మనం ఎత్తిన తర్వాత ఏం జరుగుతుంటుంది అంటే, నేనేమనుకుంటున్నానంటే గత జన్మలో అంటే మనకు పుట్టడం చావడం అనేది ఇది సహజ అన్నాము కాబట్టి ఖచ్చితంగా మనం ఉన్నంత వరకు మనం ఉన్నంత వరకు వారిని పాలన పోషణ చేస్తూ ఏం చేయాలి, ఉన్నంత వరకు చేస్తాం. తర్వాత ఏం చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు మనము ప్లాన్ చేయాలి. దానికి మార్గం ఏమిటి? రెండే మార్గాలు ఉంటాయి. ఏది ఎవరైనా చెప్పగలుగుతారా? రెండు మార్గాలు ఏంటి మీరు చెప్ చెప్తారా? రెండే మార్గాలు ఏమిటంటే, ఒకటి స్వతహాగా మనం బాగా డబ్బున్న వాళ్ళమైతే ఇబ్బంది లేదు, కానీ మన దగ్గర లేదు కదా. లేనప్పుడు ఒకటే మార్గం ఏమిటంటే చదువుకోవాలి. ఒకటే మార్గం, వేరే మార్గం మనకు రెండు మార్గాలు లేవు ఇక్కడ. ఉన్నాయా? లేవు. మన దగ్గర ఒకే ఒక మార్గం ఉన్నది, చదువుకో. చదువుకు లిమిట్ ఏమైనా ఉన్నదా? లేదు, చదువుకు లిమిట్ లేదు. ఈ మధ్యన supreme court judge chief justice గారు వైవి చంద్రచూడ్ గారు ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యే ముందు ఒక ఉపన్యాసం ఇస్తూ ఇస్తూ ఆయన ఒక సంఘటనను ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. ఏం చెప్పారు ఆయన అంటే, ఆయన దగ్గరికి జడ్జి జడ్జెస్ ఉంటారు కదా, జిల్లా స్థాయిలో జడ్జిల నియామకానికి గాను గురుటి వాళ్ళిద్దరు, గురుటి అంటే వాళ్ళు చూడలేరు, వారు జడ్జి పోటీకి పోటీ పడ్డారు.
పోటీ పడితే ఏం జరుగుతుంది? జనరల్గా వాదోపవాదాలు కోర్టు అంటే మనకందరికీ తెలిసిందే. ఈ గుడ్డి వారికి మనం జడ్జిగా అవకాశం ఇవ్వాలంటే కింది కోర్టులో ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఆ సమస్య సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వచ్చింది. వస్తే ఆయన ఏం చేశాడు? చాలా ఆలోచించి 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 వారికి ఖచ్చితంగా జడ్జిగా అవకాశం ఇవ్వాల్సిందే అని ఆ నిర్ణయం తీసుకున్నారు. అంటే మామూలు విషయం కాదు. ఒక గుడ్డి వాళ్ళు జడ్జిగా అంటే ఇది ఎందుకు వాళ్ళు జడ్జిలు అయ్యారు? చదువుకోవడమే. ఇప్పుడు మనం కళ్ళు లేకపోతే ఓ రోజు అటు ఇటు అయితేనే ఇబ్బంది పడతాము. అటువంటి గుడ్డి వాళ్ళు కూడా జడ్జిలుగా ఈరోజు అయ్యారు. ఈ
ప్లీజ్.
పెద్దలు అడిషనల్ కలెక్టర్ అమరేందర్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెక్టోరల్ అధికారి వెంకటయ్య గారికి, ఆశా సఖీ సెంటర్ మేడం సునీత గారికి, అలీంకో ఎస్ఎస్సి ఎగ్జామ్లో కానీ ఇంటర్ ఎగ్జామ్లో కానీ వాళ్ళ కొద్దిగా ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కలిగిస్తున్నాం. మిగతా పిల్లలందరూ కూడా ముప్పై ఐదు మార్కులు పాస్ కావాలంటే వీళ్ళకి కొద్దిగా తగ్గించేసి వాళ్ళ కొద్దిగా తక్కువ రేంజ్ మార్కులు ఇట్లాంటివన్నీ కూడా కలిగేయడం జరుగుతుంది. సో దాంతో వాళ్ళకి ఏమవుతుందంటే మిగతా పిల్లల కంటే కూడా కొద్దిగా వీళ్ళకు కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే ఆ నీడ్స్ అనేటివి వస్తాయి. ఆ గవర్నమెంట్ అందించి
గౌరవించి తన విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ కార్యక్రమం కర్త, కర్మ, క్రియ మమ్మల్ని ముందుండి నడిపిస్తూ అందరిలాగా అన్నీ చేయగలము, మేమేం చేయలేము భరోసాను వాళ్ళు కోల్పోకూడదని మీలో భరోసాలాగా అన్నీ చేయగలనే ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ప్రయత్నం చేస్తూనే ఉన్నాము, ఇంకా చేస్తూనే ఉంటాము. మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడేందుగా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారిని కోరుతున్నాను.
స్టేట్ వైడ్ మొత్తం తెలిసిపోతుంది. స్టేట్ వైడ్లో మన ఈ పలానా జిల్లాలో ఈ పలానా ఇబ్బంది పడుతున్న పిల్లలు ఇంతమంది ఉన్నారు, సో వాళ్ళకి ఇట్లాంటి సదుపాయం కలిగించాలని చెప్పేసి మన గవర్నమెంట్ కూడా ఐడెంటిఫై చేస్తుంది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి ముందుకు రావడం వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా చదివే పిల్లల కంటే వాళ్ళు ఉన్నారు, మామూలుగా చదువు మామూలుగా అన్ని అవయవాలు బాగున్న వాళ్ళు చేయలేని పనులు కూడా వాళ్ళు చేశారు. సో కాబట్టి ఇట్లాంటి పిల్లలకు మనం కూడా కొద్దిగా మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తే వాళ్ళు కూడా ముందుకు వెళ్ళి మనలాగా ఇంకా పెద్ద పెద్ద హోదాలకు వెళ్ళి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఇంకా ముందుకు వచ్చేసి ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఐఆర్పీలకు, అదేవిధంగా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మన ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నామంటే కంపల్సరీ నేను వస్తా అని చెప్పేసి టైం ఇచ్చి వచ్చినందుకు సార్ గారు కూడా మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు వస్తున్నాను. Thank you అండి. కార్యక్రమాలు చేపడుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం ఇరవై మండలాలకు ఇరవై ఐఆర్పి సెంటర్లు ఉన్నాయి. ఈచ్ ఐఆర్పి సెంటర్లలో ఇరవై మంది ఐఆర్పీలు ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్లో కూడా సిక్స్టీ వన్ టీచర్స్ని స్పెషల్గా ఈ ఇట్లాంటి అవసరమైనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా స్పెషల్గా ట్రైనింగ్ తీసుకొని వచ్చినటువంటి టీచర్స్ కూడా రిక్రూట్ చేయడం జరిగింది.
కానీ ఇందులో ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ ఎన్ని సదుపాయాలు కదిలిస్తున్నా కూడా ఇంకా మా దగ్గర ఇప్పుడు ఓన్లీ మూడు వేల మంది పిల్లలే ఉన్నారు ఎన్రోల్ అయినటువంటి వాళ్ళు. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే మా బాబుకి ఫలానా ఇబ్బంది ఉందని చెప్పుకోవడానికి కొద్దిగా వెనక ముందు అవుతూ చెప్తలేరు బయటికి. సో అది చెప్పకపోవడంతో ఏమవుతుంది అని అంటే ఇట్లాంటివి ఏమన్నా గవర్నమెంట్ అందించే సహాయాలు ఏమైనా